Akshara News స్వాగతం. ముక్కోటి ఏకాదశి సందర్భంగా మంచిర్యాల జిల్లా లక్షిట్పేట్ మండలంలోని ఇటికాల్య శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉదయం నాలుగు గంటలకు విశేష అభిషేకాలు, ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు వైకుంఠ ద్వార దర్శనం, తొమ్మిది గంటలకు శ్రీ సుదర్శన లక్ష్మీ నరసింహ హోమము, అనంతరం తీర్థప్రసాదాల వితరణ చేసిన ఆలయ అర్చకులు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు మరియు వేద పండితులు గొల్లపల్లి శ్రీ దారాచార్యులు, గొల్లపల్లి రామానందాచార్య స్వామి మరియు భక్తులు అధిక సంఖ్యలోనూ పాల్గొన్నారు.
ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
తన్నో దంతి ప్రచోదయాత్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణు ప్రచోదయాత్.
నరకాయ విద్మహే విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ఓం తచ్చం యోరావృణీమహే.
గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే నైమే
ఓం గ్లాం గ్లీం గ్లౌం లక్ష్మీ గణపతయే సర్వజనం మే వశమానాయ వశమానాయ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం క్లాం గ్లౌం గం గణపతయే వరవర సర్వజనం మే వసమానే వసమానే స్వాహా.
మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం క్లాం గ్లౌం గం గణపతయే వరవర సర్వజనం మే వసమానే వసమానే స్వాహా.
మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం క్లాం గ్లౌం గం గణపతయే వరవర సర్వజనం మే వసమానే వసమానే స్వాహా.
మహాగణాధిపతయే నమః.
పోనీరా అయినా పోనీ.
హోమాంచకారయేత సూర్యావనం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయ స్వాహ.
సూర్యగ్రహాయ నమః.
ఓం శతకుసుమ సంకాసింకాసపేయం మహాదితిం తమారి సర్వపాపాగ్ని ప్రణతోస్మి దివాకరం స్వాహ.
సూర్యగ్రహాయ నమః.
ఓం సత్యేన ఋషుతో వర్తమానో నివేశయన్నమృతం మర్తం చరణ్యేన సవతారధేనో దీపో యాతపోనాని పశ్యన స్వాహ.
సూర్యగ్రహాయ నమః.
ఓం హ్రీం రం సా సూర్యాయ నమో నమః స్వాహ.
ఓం నమో నరసింహాయ. ఈరోజు ఎంతో పరమ పవిత్రమైన ముక్కోటి ఏకాదశి మహోత్సవం. ఈరోజు ఈ యొక్క ఏకాదశిని పురస్కరించుకొని మన యొక్క గ్రామం ఇటిక్యాల గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ సన్నిధిలో ఉదయము స్వామివారికి విశేష అభిషేక కార్యక్రమాలు జరుపుకొని ఉదయము ఐదు గంటల ముప్పై నిమిషములకు వైకుంఠ ద్వార దర్శనం, ఉత్తర ద్వార దర్శనం చేసి భక్తులకు అందరికీ కూడా స్వామివారు దర్శనమిచ్చారు. స్వామివారికి సుదర్శన నారసింహ హోమ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. మరి ఈనాడు ఈ యొక్క ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని అందరూ కూడా వ్రతము ఆచరించి ఉపవాసం ఉండి రేపు ద్వాదశి గడియలలో స్వామివారి పూజా కార్యక్రమం ముగించుకొని దీక్షా విరమణ చేసినట్లయితే ఆ యొక్క స్వామివారి అనుగ్రహం ఎల్లవేళలా కలిగి ఆ యొక్క స్వామివారి ఆశీస్సులు ఉంటాయని సర్వే జన సుఖినో భవంతు.